ఎయిమ్స్ హాస్పిటల్. ఇక్కడ నుంచి మన mangalagiri ఒకసారి చూద్దాం. mangalagiri ఒక కిలోమీటరు. ఇటు నుంచి ఇటు వెళ్తే ఇటు mangalagiri, కుడి చేపు వెళ్తే విజయవాడ. విజయవాడ ఎనిమిది కిలోమీటర్లు. ఇదే అటు నుంచి వెళ్తే రాజధాని అసెంబ్లీకి పన్నెండు కిలోమీటర్లు. mangalagiri main road అంటే గౌతమ్ బుద్ధ రోడ్డు అంటాం. ఇది జీటీ రోడ్డు అనేవాళ్ళు, ప్రస్తుతం గౌతమ్ బుద్ధ రోడ్డు అంటున్నాం. ఈ గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి వెళ్తున్నాం చూడండి. ప్రైవేట్ జూనియర్ కళాశాల ఉంది ఇక్కడ. తర్వాత ఇటు ఎడంచేపు చూశారు కదా, ఇది కొత్తపేట ఏరియా. ఇటు నుంచి వెళ్తే కొత్తపేట ఏరియా అంటారు. ఇది ఆర్అండ్బి బంగ్లా. ఇది ఎడంచేపు కొత్తపేట ఏరియా. కుడి వైపుగా ఇటు వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళవచ్చు. ఇటువైపు నుంచి వెళితే రైల్వే స్టేషన్ రోడ్డు వస్తుంది. ఇది గౌతమ్ బుద్ధ రోడ్డు. ఒకప్పుడు ఈ రోడ్డుని జీటీ రోడ్డు అనేవాళ్ళు, ట్రంక్ రోడ్డు అనేవాళ్ళు. అయితే ఆ రోడ్డుని గౌతమ్ బుద్ధ రోడ్డుగా మార్చారు. ఎప్పుడూ రష్గా ఉండే ఈ రోడ్డు బైపాస్ రోడ్డు పట్టడం వల్ల కొంత వాహనాలు తీవ్రత తగ్గింది. ఈ కనపడేదే mangalagiri ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటా, ఎంఆర్ఓ ఆఫీస్ బిల్డింగ్ అది చూడండి. ఇది Ambedkar centre, bus stand centre, Ambedkar statue. ఇది mangalagiri bus stand, mangalagiri bus stand ఇది. ఈ పక్కనే mangalagiri నగరపాలక సంస్థ చూడండి, కుడి చేపు నగరపాలక సంస్థ. అనేక వర్తక వాణిజ్యాలు కూడా బాగా పెరిగాయి, షాపింగ్లు ఎక్కువ పెరిగాయి, బిల్డింగ్లు కూడా ఎక్కువగా కడుతున్నారు. వర్తక వాణిజ్యంలో mangalagiri బాగా ప్రాచుర్యం పొందింది. mangalagiri.